మా చిన్నోనికి ఒక ఆయన ఎగిల గడ్డుండే పింఛనియపోతే మళ్ళా పెద్ది సురేఖన్ రెడ్డి వచ్చినప్పుడు మా ఊళ్ళే సార్ మాకు ఇట్లా పింఛి వస్తలేదంటే చిట్టాల మనవాడు ఏంది వాళ్ళకి పింఛని రాకపోవడం ఏంది పింఛి రావాలని మళ్ళీ చెప్తే పెద్ద సురేఖన ఫోన్ చేస్తే మళ్ళీ కానపురం కూడా మా ఊరిలో వాళ్ళకి జాబ్ ఉందని కొట్టేసిరట వాడు కాపు తల్లిదండ్రులు గుర్తిస్తుంది ఇది ఎందుకు ఇయర్ వీళ్ళకి కానీ ఆ నెలల నుంచే పింఛని ఇస్తారు మా ఊనిస్తారు ఏ నెల పరిస్థితి రైతు బంధు లేదు ఏంటో మాకు పట్టలు కాలే సార్ పట్టలేదు మా దశన్నర పట్టలేండు రైతు బంధులు పెడతారు చాలా మంది సరే పట్టాలు లేవు రైతు బంధు అట్లేదు పండించిన పంట కన్నా ధర ఉందా పండించిన పంట కూడా లేదు ధర ఎక్కడ సార్ ఇక ఇప్పుడు వానలు పడితే పడతాయి కావచ్చు మీదకుంటాయి అడుగుతుంటే ఇంకే వానలు పడితే మనం కలిసి ఎవరు కూడా తెలియదు మాకు ఏం ఫ్రీ బస్ అయింది సార్ పైసలు పెట్టుకొని పోవా అది ఎప్పటి జాబు చేస్తు మా పోవాలంటే మా కోడలు అమ్మకోండి అక్కడ తీసుకొస్తా అనుకో ఎట్లా కింద ఏం పడతాండి ఆడవాళ్ళు లేదు ఎందుకంటే నూకుతారు బా సీట్ కా కూరకని పదహారున్నాయి సార్ అప్పుడున్నట్లు లేదు కేసీఆర్ లేనే లేదు కేసీఆర్ అని ఉన్నాయి అన్ని పొలాలు ఒక్కొక్కడే చూపిస్తారు పొలాలు వెళ్ళిపోతాయి ఇది వెళ్ళిపోతాయి ఎందుకు ఇది ఆయన ఉన్నట్టే లేదు తులం బంగారం ఉనికి మాకు తులం బంగారం తెలియదు పైసా తెలియదు ఐదు వందల గ్యాస్ లేదు మాకు ఏం చెయ్యలేదు కేసీఆర్ పార్టీ కానీ మాకు ఏం చేయలేదు